హాయ్ అండి, హలో, నమస్తే. ఇవాళ సరళ మైసమ్మ గుడికి వచ్చామండి మేము. చుట్టూ పచ్చని పొలాలు, అటువైపు వెళ్ళా ఇటువైపు వెళ్ళా మనకి సిగ్నల్స్ కూడా లేవండి. ఇక్కడ మాత్రం సిగ్నల్స్ ఉన్నాయి. కాల్స్ మాట్లాడుకోవాలన్నా, మనకి మనీ అత్యవసరంగా కావాలన్నా ఇక్కడ ఒక షాప్ ఉంది, ఆ షాప్ దగ్గరికే రావాల్సిందే. చాలా బాగుందండి ఇక్కడ మాత్రం. చుట్టూ కొండలు, మజిలీ పొలాలు, ప్రకృతి చాలా చాలా బాగుంది. మార్నింగ్ మార్నింగే వచ్చేసాం మేము. కానీ ఇక్కడ సిగ్నల్స్ అవి కూడా ఉంటే, రోడ్డు అది కూడా మంచిగా ఉంటే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ మంకీలు, పికాక్స్ చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి చూడటానికి కూడా. ఈ గుడిసెలు అవి కూడా ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా. చూసారు కదండి, సండే వస్తే ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదండి, చాలా చాలా బిజీగా ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్దామండి, చూద్దాం. చూస్తున్నారు కదా, ఇంకా వస్తూనే ఉన్నారు జనాలు. ఎర్లీ మార్నింగే ఇలా ఇంత రష్గా ఉందంటే ఇంకా సండే కదా, ఇంకా చాలా చాలా మంది వస్తారంటండి ఇక్కడికి. చాలా ఫుల్ బిజీగా ఉంటుంది. చూడండి, ఇగో మన సరళ మైసమ్మ గుడి కూడా చూస్తున్నాం. చూసారు కదండి, చుట్టుపక్కల ఎంత ప్రకృతిలో మధ్యలో కొండల మధ్యలో ఈ అమ్మవారిని వెలిచిందంటండి. చూస్తున్నారు కదండి, ఇది పార్కింగ్ ఏరియా అంటండి వెహికల్స్ పెట్టుకోవడానికి. ఇక్కడ ఎవ్రీ సండే మాత్రం చాలా ఫుల్ రష్గా ఉంటుందంటండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళడానికి కూడా స్టెప్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ షాప్ ఉంది, ఆ షాప్ దగ్గర కూల్ డ్రింక్స్ అన్నీ, ఇక్కడ కిరాణా షాపులు అవి కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనం అమ్మవారి దర్శనం కూడా చేసుకుందామండి. చూసారు కదండి ఎంత బాగుందో ప్రకృతి ఇక్కడ. కానీ అదేంటో ఇక్కడ మాత్రం మనీ తీసుకురావాల్సిందేనండి. ఫోన్పేలు అవి ఏమి పనిచేయవు, ఫోన్ సిగ్నల్స్ ఉండవు కదా, అందుకని మనం క్యాష్ మాత్రం కంపల్సరీ పట్టుకురావాల్సిందేనండి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ ఎన్నెన్నో గుడిసెలు కూడా ఉన్నాయి. మనకి బుకింగ్ కావాలన్నా వాళ్ళే చేసిస్తారు మనకి.
చూస్తున్నారు కదండి, కట్టెలు కూడా రెడీ చేస్తున్నారు కుకింగ్ చేయడానికి. మనం ఇవాళ కుకింగ్ కూడా ఇక్కడేనండి. ఇక్కడ కూర్చోడానికి కూడా మనం కింద కూర్చోకుండా మంచిగా తాటి దున్నలతో పెట్టారండి ఇక్కడ. మంచిగా బాగున్నాయి. చైర్లు అవి లేకుండా కింద కూర్చోకుండా మట్టిలో ఎలా కూర్చుంటారో ఏంటని అనుకోకుండా మనకి తాటి దున్నలతోటే మంచిగా చేశారు. ఒక స్టూల్ లాగా ఉన్నాయి మంచిగా.
ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చేసాం మేము. ఇక్కడ కుకింగ్ చేసుకోవడానికి మనం ఒక గుడిసె తీసుకున్నాము. అక్కడ అందులో ఆమె ఇంకా పూజలు అవి ఇంకా చేసుకొని మొదలు పెడతారంటండి. అమ్మవారిని పూజించుకుంది ఏ పని చేయరంట వాళ్ళు. చూస్తున్నారు కదా అమ్మవారిని ఎలా పూజిస్తున్నారో ఏంటని చూడండి.
పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం వంట రెడీ చేసుకుందాం. ఈ ట్రంక్ పెట్టెలు ఎప్పుడో చూసామండి చిన్నప్పుడు నేను. మొత్తం మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇందులోనే ఉన్నాయి. చికెన్ కూడా క్లీన్ చేశారు, చికెన్ కటింగ్ చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు మనం వంట చేసుకోవడానికి కట్టెల పొయ్యి కూడా రెడీ చేసుకుంటున్నామండి. చికెన్ కూడా కట్ చేయడం అయిపోయింది.
ఇక్కడ ఒక అక్క కూడా మాకు హెల్ప్ చేయడానికి వచ్చింది.
ఆయిల్ ఎక్కువ ఉంటే గిట్ట టేస్ట్ ఉండదు.
ఇలా కట్టెల పొయ్యి మీద వండుకుంటే చాలా మంచిదండి. గ్యాస్ అంటాం కానీ గ్యాస్ కంటే కట్టెల పొయ్యి చాలా మంచిది. అప్పట్లో కట్టెల పొయ్యి మీదే వండేవారు. ఇప్పుడు మనం చికెన్కి ఆనియన్స్ వేసుకుంటున్నాం. గ్యాస్ కంటే కట్టెల పొయ్యి అయితే ఇంకా ఫాస్ట్గా అవుతుందండి. అదంటే సిమ్ములు పెట్టాలి, హైలో పెట్టాలి, అవి ఉంటాయి. ఇది అలా కాదు. కట్టెలు మనం పెట్టే అంత ఎక్కువ వస్తూ ఉంటారు. కట్టెల పొయ్యి ఒకసారి అయ్యిందంటే ఇంకా తొందరగా ఇంక వంట అవుతూనే ఉంటుంది.
ఇప్పుడు మనకి అక్క ఈ గుడి కోసం చెప్తుందంటండి, విందాం అమ్మవారి కోసం.
ఇక్కడ మేము వంట చేయడము 10 ఏళ్ళు అవుతుంది. అంటే అప్పుడు చిన్న గుడి ఉండే, పెద్ద గుడి కట్టలే. పెద్ద గుడి కట్టడం గిట్ట ఇది కట్టడం దగ్గర దగ్గర 8 సంవత్సరాలు అవుతుంది. అమ్మవారు వెలిచి మనం పుట్టలేదు, చాలా వేళ్ళ నుంచి ఉంది, తరానా నుంచి ఉన్న తల్లి, మహిమగల తల్లి. ఇక అది తల్లికి తీసేసి పెద్ద గుడిలో కట్టి అందులో వేద్దామని చూసిర్రు. కానీ అమ్మవారు వెళ్ళలే. వెళ్ళకుంటే గుడిలో దేవతకు అట్లనే ఉంచితే బాగుండదని తల్లికి దుర్గమాతకు తెచ్చి ఆ పెద్ద గుడిలో పెట్టడం జరిగింది. తర్వాత ఇక ఆ దేవుని కాడ కొలుచుకుంటారు, ఈ దేవుని కాడ కొలుచుకుంటారు. వచ్చిన జనాలు ఆడ కొలుచుకుంటారు, ఈడ కొలుచుకుంటారు. అంటే పైన కౌసు ఉండదు, ఓన్లీ తీపి వస్తువులు ఉంటుంది. ఈ మెయిన్ టేబుల్ కాడ అయితే ఇక అన్ని యాటలైనా కోళ్ళైనా అన్నీ తెగగలుగుతుంది.
నాకైతే ఇక్కడ ఈ అక్క చాలా హెల్ప్ చేస్తుందండి.
ఇప్పుడు పసుపు వేసుకుందామండి.
ఫస్ట్ వేసినాక బాగా కలుపుకోవాలి.
ఉల్లిగడ్డ, అల్లం పేస్ట్, మిరపకాయలు బాగా మరిగినాక తర్వాత అల్లం వేగిన తర్వాత చికెన్ కడుక్కోవాలి.
మిరపకాయలు అవి మంచిగా వేగిన తర్వాత మనం పసుపు వేసుకోవాలి.
వాటర్ తోటి చికెన్ కడుక్కోవాలి.
కడిగిన చికెన్ తీసుకుంటే క్లీన్ చేస్తాం. ఇప్పుడు మనం క్లీన్ చేసిన చికెన్ తీసుకుందామండి. మొత్తం ఆనియన్స్ అవి వేగిపోయినాయి కదా, చికెన్ తీసుకొని అందులో వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
కలుపు
ఇది లాస్ట్ కల్లా అలా కలుపుకోవాలి, లేదంటే అడుగట్టేస్తుంది మొత్తం.
పట్టయ్యను
కొంచెం మగ్గిన తర్వాత కారం మసాలా అవన్నీ వేసుకోవచ్చు. అది కొంచెం బాగా మగ్గుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ దానికి మసాలా అవి అన్నీ వేయాలి. సాల్ట్ వేసుకుంటున్నాం అండి. ఇప్పుడు తగినంత వేసుకోవాలి సాల్ట్. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ మళ్ళీ వేసుకుని ఎక్కువైపోతే మళ్ళీ ఇబ్బంది.
వేసుకోవాలి. బాగా మరిగినాక కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక కలుపుకోవాలి మంచిగా ముక్కలకు పట్టినట్టు.
కొంచెం వాటర్ వేసుకుందాం, మనకి గ్రేవీ ఉండాలి కదా.
ఆల్మోస్ట్ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు జొన్న రొట్టెలకి పొయ్యి రెడీ చేసుకుంటున్నాం.
ఏం ఇప్పుడేం గిరాకు వస్తలేదు, జరసేపు కూర్చో, తొందర లేదు.
ఇప్పుడు మనం జొన్న రొట్టెలు చేసుకుందామండి. ఇలా పెనం పెట్టుకొని దానిపైన కొంచెం వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ బాగా మరగాలి. ఆ మరిగిన వాటర్ తోటే మనం పిండిని కూడా కలుపుకోవాలి.
జొన్న ఈ వాటరు పెంక మీద జొన్న రొట్టెలకు వేడి వేసి అందులో పిండిలో కలిపి ఒక తాన సైడ్కి పోతే కొన్ని కొన్ని బీచ్కి రొట్టె చేసి పెంక మీద వేయాలి.
అవి వాటర్ బాగా మరిగిన వాటర్తో కలుపుకుంటేనే మనకి జొన్న రొట్టెలు స్మూత్గా కూడా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా. అంటే నాకు తెలీదు, ఇక్కడ ఈ అక్క నాకు కొంచెం హెల్ప్ చేస్తూ చెప్పింది.
వేడి నీళ్ళు పెట్టుకొని కలుపుకొని చేసుకోవాలి, లేకపోతే రొట్టెలు కావు.
చేస్తుంటే నేను కూడా అలా చేశాను.
ఇప్పుడు మనకి జొన్న రొట్టె చేసుకోవడానికి కట్టెల పొయ్యి పెట్టాం కదండి. దానిపైన మనం ఒక పెనం పెట్టాం, దానిపైన వాటర్ వేసాను. ఆ వాటర్ వేడిగా ఉండాలి. వేడి నీళ్ళు అయితేనే మనకి జొన్న రొట్టెలు కూడా మంచిగా క్రిస్పీగా వస్తాయి, మెత్తగా వస్తాయి. కలుపుకోవడానికి వేడి నీళ్ళే వాడాలి. చల్లీలు అంటే మళ్ళీ మనకి జొన్న రొట్టెలు బాగా రావు.
చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది.
చికెన్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు జొన్న రొట్టెలు చేసుకుందాం మనం.
జొన్న రొట్టెలకి కూడా వాటర్ కూడా మరిగిపోయింది బాగానే.
ఈ వాటర్ చూసారు కదా ఎంత బాగా మరిగాయో. అది బాగా మరిగితేనే మనకి పిండి మెత్తగా స్మూత్గా వస్తాయి జొన్న రొట్టెలు కూడా.
ఇంకా మనం పిండి కూడా కలుపుకోవడం కూడా చేసుకోవచ్చు.
పోతుంది. ఇది పిండి,
పిండి కూడా రెడీ చేస్తుంది అక్క నాకు. జొన్న పిండి అండి ఇది.
జొన్న పిండి పొద్దుగల పట్టించుకొచ్చినాము. ఇది మాకు 2 వారాలు గిట్ట వస్తుంది. డాడీ.
ఇలా మరిగిన వాటర్ మనం ఇప్పుడు పిండిలో తీసుకుందాం. ఇలా కలుపుకోవాలి ఆ వాటర్ తోటి. ఆ రొట్టెలు చేసేటప్పుడు ఇలా బ్యాంగిల్స్ అవి కిందకి రాకుండా తాడు కూడా కట్టుకుంటున్నారండి ఆ బ్యాంగిల్స్కి. ఈమె వాళ్ళ మమ్మీ అంట, వాళ్ళ ఊరి నుండి వచ్చిందంట ఈరోజే. ఇలా బ్యాంగిల్స్ థ్రెడ్ కట్టుకోవడం వల్ల మనకి జొన్న రొట్టెలు చేసేటప్పుడు ఇబ్బంది ఉండదండి.
ఇలా కొంచెం కొంచెం కలుపుకోవాలండి మనం, లేదంటే పిండి మొత్తం కలుపుకున్నాం అంటే గట్టిగా అయిపోతుంది గాలికి. ఆల్రెడీ ఆమె జొన్న రొట్టె ఒకటి చేస్తుంది. ఆమె ఎంత ఫాస్ట్గా చేస్తుంది చూడండి. వాళ్ళ మమ్మీ ఆమె చేస్తున్న ఎలా చేస్తూ కొడుతూ ఉంటే అది ఎలా అవుతుందో చూడండి. అలా పిండి వేస్తూ కలుపుతూ చేస్తుంది. ఆయిల్ అంటూ వాడలేదు అసలు. ఇలా తయారు చేసింది. ఇప్పుడు మనం పెనం మీద వేసుకుంటున్నామండి. చూసారా, ఆయిల్ కూడా లేకుండా ఎలా చేస్తున్నారు. ఓన్లీ వాటర్ తోటే చేస్తుంది ఆమె. జొన్న రొట్టె కూడా రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు మనం చికెన్ జొన్న రొట్టె టేస్ట్ చూద్దామండి. సూపర్, చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది.